ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి కేక్ కట్ చేశారు. రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసిన పవన్ కళ్యాణ్ అభినందనీయమన్నారు. సినీ, రాజకీయ రంగాలలో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించిన పవన్ కళ్యాణ్ ప్రజాభిమానంతో డిప్యూటీ cm పదవిని చేపట్టారని అన్నారు.
మరి సినిమా రంగంలో పవర్ స్టార్ గా ఎలా పేరు తెచ్చుకున్నారో, ఈరోజు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమైన శాఖల్ని నిర్వహిస్తూ తనదైన ముద్రని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేస్తున్న మరి అదే పవర్ తోటి ఆ రోజు ఎలా అయితే పవర్ స్టార్ గా ఉన్నారో రాజకీయాల్లో కూడా ఆయన పవర్ఫుల్ నాయకుడిగా మరి రాజీ లేని నాయకత్వంతో ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం స్వప్రయోజనాల్ని పక్కన పెట్టి తెలుగుదేశం బీజేపీ కూటమిలో మరి భాగస్వామిగా ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు సేవలందిస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి యాభై ఆరవ జన్మదినోత్సవ శుభాకాంక్షల్ని మన అందరి తరఫున ఈ వేదికగా మన palanadu మాచర్ల నియోజకవర్గ ప్రజల తరఫున అందిస్తూ వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు మరింత శక్తిని, మరింత భవిష్యత్తుని అందించాలని కోరుకుంటూ, మరి ఒక్కటే మీరు గమనించాల్సింది, జగన్మోహన్ రెడ్డి రాజకీయ వేదిక కాకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటేనేమో పచ్చని చెట్లన్నీ కూల్చేసేవాళ్ళు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే పచ్చని చెట్లు వేసే కార్యక్రమం మరి మనం గమనించాలి.